డిసిప్లినరీ యాక్షన్ నోటీసులకు సంబంధించి మనతో మాట్లాడడానికి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఉన్నారు. చెప్పండి మేడం, నిన్న మీరు గాంధీభవన్లో చేసినటువంటి ధర్నాకు సంబంధించి మీ మీద ఏమన్నా డిసిప్లిన్ యాక్షన్ నోటీసులు సర్వ్ చేశారని కూడా ప్రచారం జరుగుతుంది, ఎంతవరకు వాస్తవం?
నాకు ఎట్లాంటి నోటీసులు ఇవ్వలేదండి. ఏమో మరి ఎందుకు ప్రచారం జరుగుతుందో నాకు తెలియదు. నిన్న నేను ఇది ధర్నా అనే నేను అనుకోను, ఎందుకంటే మాకు న్యాయమైన హక్కు మేము అడుగుతున్నాం. పార్టీకి బలోపేతం చేయడానికి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి పెద్దపీట వేయమని ముఖ్యమంత్రి వర్యులని, పిసిసి అధ్యక్షులని నేను అడుగుతున్నా. దీంట్లో ఎట్లాంటి సందేహం లేదు. ఆ గోడ వాళ్ళకి ఇవ్వడానికి నేనే అడ్డు అంటే నేను పక్కకి జరిగిపోతాను, రిప్లేస్ చేసుకోండి ఎవరినన్నా అని కూడా చెప్తున్నాను. నేనేం ప్రాబ్లమాటిక్గా ఎవరికి లేను, కానీ వాళ్ళు తెచ్చిన జీవోలలో వాళ్ళు చూపిస్తున్న పేర్లే కానీ వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్కి నేను సమాధానం ఇవ్వలేకపోతున్నా. గత 4 ఏళ్ళగా పని చేస్తూ చేస్తూ ఈరోజు వరకు వాళ్ళ ఇప్పుడు ఇంట్లో కూర్చునే పరిస్థితికి వచ్చింది. ఇంట్లో మగవాళ్ళు కూడా బయటికి రానియరు. ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, సంసారం చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. అన్నీ చూసుకొని మేము వచ్చి పార్టీకి పనిచేస్తున్నామంటే అది గొప్పగా. ఈరోజు ఒక్కసారి నేను పిలిపిస్తే 200 మంది జమ అవుతున్నారు. ఎవరి మీద అభిమానంతో? సునీతారావు మీద అభిమానంతో. సునీతారావుకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది పిసిసి అధ్యక్షులు, గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈరోజు పిసిసి. ఈరోజు మీరే అంటున్నారు పార్టీలో ఉన్న వాళ్ళకి పదవులు ఇయ్యము, గవర్నమెంట్లో ఉంటున్నా ఉండాలా, పార్టీలోనే ఉండాలని. మరి ఈ రెండు రెండు పదవులు అలంకరించిన వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలని అడుగుతున్నారు మా చెల్లెలు.
అంటే మీరు ఇప్పుడు ప్రతిపక్షాల కోసం కూడా రోడ్ల మీదకి వెళ్ళి ధర్నాలు, రాస్తారోకాలు చేసి ఆఫీసుల మీద దాడులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు సొంత పార్టీకి సంబంధించి గాంధీ భవన్లో మీరు ధర్నాలు చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? పిసిసి అధ్యక్షుడు ఛాంబర్ ముందు ధర్నా చేపట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
మేము మమ్మల్ని బయటికి వెళ్ళిపోమని అంటే మేము అక్కడ కూర్చోవడం జరిగింది. అది దురదృష్టవశాత్తు ఎగ్జాక్ట్గా మహేష్ కుమార్ గౌడ్ గారి రూమ్ అయిపోయింది. అది ఇప్పుడు ఏ రూమ్ అయినా సరే బయట మెట్ల మీద కూర్చొని రోడ్డు మీదకి వెళ్తే అది ధర్నా, ప్లికార్డు పట్టుకున్నామా, వాళ్ళ డిమాండ్స్ ఏమోనే వాళ్ళు చెప్తున్నారు. అక్క మేము పని చేసినాం, కార్యకర్తలం కష్టపడ్డాం, పార్టీకి పార్టీ వెనక పదేళ్ళు రూలింగ్లో లేనప్పుడు ఏ చెల్లెని పిలిచినా ఆ రోజు ఈ చెల్లెని అందరూ వచ్చిండ్రు, ఈ రోజు కూడా వస్తున్నారు. పార్టీ ఇప్పుడు రూలింగ్లోకి వచ్చిన తర్వాత మరి పెద్ద మనసు సీఎం మంత్రివర్యులు, దాంతోపాటు గౌరవనీయులు ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షులు ఒక్కొక్కరిని గుర్తుపడతాడు, పేరుతో గుర్తుపడతాడు పిసిసి అధ్యక్షుడు. ఎందుకంటే మాకు మహిళా కాంగ్రెస్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసినారు, జగ్గారెడ్డి గారు చేసినారు, దాని తర్వాత మహేష్ కుమార్ గౌడ్ గారు చేసినారు. గతంలో గీతారెడ్డి గారు ఉన్నారు, నీకెందుకు ఈ రక్క అని అడుగుతున్నారు. ఏం సమాధానం చెప్పాలా? మాకెందుకు ఈ రక్క అంటున్నాం. పార్టీలో ఉంటే అది ఏమంటున్నారు, అది ఉంటే ఇది ఏమంటున్నారు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి అందరికీ ఏ రూల్ ప్రకారం ఇస్తున్నారు చెప్పండి? నేను అడుగుతుంది ఏ రూల్ ప్రకారం ఇస్తున్నారు? రాగానే వాళ్ళకి పదవులు వస్తున్నాయని వాళ్ళందరూ కూడా టెన్షన్ పడి నన్ను అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మహేష్ అన్నని అడగండి అంటే మేము మహేష్ అన్నని ఎందుకు అడుగుతాం అక్క, నీకు పని చేసినాం నిన్ను అడుగుతాం, నువ్వు పోయి అడుగు మహేష్ అన్నని అంటే. నేను మహేష్ అన్నని అడుగుతా ఆడ కూర్చుంటా అంటే ప్రొటెస్ట్ అంటారు, ధర్నా అంటారు, ఇవన్నీ లొల్లిలు పెడుతున్నారు. ఏం చేయాలి చెప్పండి?
కాంగ్రెస్ సిద్ధాంతము నారీ న్యాయ్, అదేవిధంగా తెలంగాణలో ప్రజాపాలన జరుగుతుంది, మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మీరే అంటున్నారు. మళ్ళీ న్యాయం జరగట్లేదు, న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేస్తారు. ఎట్లా చూడవచ్చు? నిజంగా జరగట్లేదా కాంగ్రెస్లో మహిళలకు న్యాయం?
ఇప్పుడు మీరు మాట్లాడుతుంది గవర్నమెంట్ సంక్షేమ పథకాలు, అది పబ్లిక్లోకి పోతుంది, కార్యకర్తలకు కాదు కదా.
అంటే పార్టీ పదవుల విషయంలో కూడా
పార్టీ పదవుల విషయంలో మాకు ఒక్క పదవి రాలే ఇప్పటిదాకా. సంవత్సరంన్నర నుంచి వాళ్ళకు నాకు టికెట్ ఇచ్చింది టికెట్ ఇచ్చింది అన్నారు. ఓడిపోయే టికెట్ ఇచ్చినా కూడా నేను పోయి కొట్లాడి వచ్చిన, ఏమని ఉండని నేను క్యాన్సిల్ చేయమని అడిగినా క్యాన్సిల్ చేయలేదు. కానీ ఎప్పుడైతే ఓటమి పాలు కావద్దు, ఓటమి పాలు అవుతారా ఏందా అనేది అందరికీ తెలుసు. అరే గోషామేళ ఓడిపోతుంది అక్క అని అందరికీ తెలుసు. కానీ ధైర్యం చేసి ఒక ఆడబిడ్డ పోయింది, మహిళా కాంగ్రెస్ తిరిగాను, కార్యకర్తలు తిరగలేదు ఆ రోజు. మరి అప్పుడు కూడా మాదే పెద్ద పీట కదా. మేము ఈ రోజు కూడా మేము అదే అంటున్నాం, ఆ రోజు పనిచేసినాం, ఈ రోజు పనిచేస్తున్నాం, మేము ఎందుకు కనిపిస్తలేము అన్నలకి అని అడుగుతున్నాం.
మీరు పార్టీ అంటే తాడోపేడో పార్టీ విషయంలో తేల్చుకోవడానికి డిసైడ్ అయ్యారా?
డిసైడ్ అయినా నేనైతే డిసైడ్ అయినా, నా చెల్లెళ్ళందరూ కూడా అదే డిసైడ్. ఎందుకు ఇయ్యరు అనేది వాళ్ళకి సమాధానం కావాలి, నాకు కూడా సమాధానం కావాలి. వాళ్ళు నన్ను అడుగుతారు, నేను ఆయన అడుగుతా. సో పిసిసి అధ్యక్షులు నిన్న మాట ఇవ్వడం జరిగింది. నేను దాంట్లో కుమారరావు గారికి రాసిన లెటర్లో నేను ధిక్కరించినాను, బయటికి రాలేదు, మీడియా వాళ్ళని పిలుచుకున్నాను అని, అది తప్పది. ఇది నేను ఖండిస్తున్నా. నేను ఎవరిని పిలవలేదు. మేము కూర్చున్నప్పుడు మీరు వచ్చి కవర్ చేసుకున్నారు. సరే, మేము అక్కడ నుంచి చేతులెత్తి దండం పెట్టి కవర్ చేయకండి అన్న, కవర్ చేస్తే నాకు చెడ్డ పేరు వస్తుంది, ప్రొటెస్టు ధర్నా ఏమేమన్నాలో అన్నీ అన్నారు. నేను ఒకటే మాట అడుగుతున్నాను, ఎందుకు మాకు కేటాయించరు అనే దానిపైన అంశం పైన డిబేట్ అవుతుంది వాళ్ళకి మాకు.
అంటే మీకు వాస్తవంగా మీ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటే మీ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
నేను తప్పు చేస్తే కదా, కార్యకర్తకు ప్రతి ఒక్క కార్యకర్తకు హక్కు ఉంది అడగడానికి. నేను పని చేసినా అడుగుతా, వాళ్ళు పని చేసినా అడుగుతారు. అడుగుతారా అడగరా? మరి అడగనికనే వచ్చిండ్రు కదా, ఏ చెల్లైనా సరే అడగనికి వచ్చిండ్రు. వాళ్ళు అక్కడ పోయి గొడవ చేయకుండా నన్ను అడుగుతున్నారు, నన్ను కూర్చోబెట్టుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ పీసీసీ అయినా ముఖ్యమంత్రి అయినా వాళ్ళకి సునీతక్కనే సరే ఎలగొడదామనేది ఉంటే మేమందరం వెళ్ళిపోతే మాకు ఏదో ఒక పదవులు ఇచ్చి పంపించేయమంటున్నాం.
అంటే మిమ్మల్ని కావాలనే పక్కకు పెట్టాలనే ఆలోచన ఉందా ఏమన్నా?
100% టార్గెట్ చేస్తున్నాను నన్ను, డే వన్ నుంచి టార్గెట్ చేస్తున్నాను. I can see that, నాకు కనిపిస్తున్నది టార్గెట్ చేస్తున్నాను. నా చెల్లెళ్ళు ఎవరికి కూడా పదవులు ఇవ్వకపోవడము
అంటే మిమ్మల్ని పార్టీలో టార్గెట్ చేయాల్సినంత అవసరం ఏంది? ఎవరు టార్గెట్ చేస్తున్నారు?
మరి ఎందుకో మరి నన్ను ఎల్లగొట్టాలని ఆ పదవి ఇంకెవరైనా వచ్చే పార్టీ వాళ్ళకి ఎవరికైనా, ఇప్పుడు సునీతారావు ఉంటే అందరు వెళ్ళిపోయినారు పార్టీల నుంచి, సీనియర్ నాయకురాలు అందరూ వెళ్ళిపోయినారు, మాకు జస్టిస్ చేస్తలేరని చెప్పి డీకే అరుణ గారు, సునీత లక్ష్మారెడ్డి గారు, ఉప్పల శారద గారు అందరు బీజేపీలోకి వెళ్ళిపోయినారు, బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయినారు, సబితా ఇంద్రారెడ్డి దగ్గర నుంచి వెళ్ళిపోయింది. న్యాయం చేస్తే మేము ఉంటుంటాం కదా సునీత, ఇప్పుడు నీలాగానే మాకు కూడా అన్యాయం అయింది కాబట్టి వెళ్ళిపోయినా అంటూ.
అంటే ఇప్పుడు న్యాయం జరగట్లేదు అంటున్నారు. మీ మీద ఒకవేళ అంటే ఇక్కడ గాంధీ భవన్లో ధర్నా చేసిన సందర్భంగా కూడా డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటే అంటే మీ హక్కుల కోసం మీరు కోట్లాడుతున్నప్పుడు అది డిసిప్లినరీ కింద వస్తుందని చెప్పేసి కూడా ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ కుమార్రావు గారు మీకు పీసీసీ ప్రెసిడెంట్కు లేఖ రాశారు, ఇన్ఛార్జి కూడా లేఖ రాశారు.
మళ్ళీ ధర్నా అనకు తమ్ముడు, మా హక్కు మేము అడగడం ధర్నా అనిపించుకోదు. వాళ్ళు అదే అంటున్నారు కదా, మాకు ఇవ్వండి అక్క అంటున్నారు.
ఒకవేళ అది డిసిప్లినరీ కింద వచ్చి మీకు నోటీసులు ఇస్తే మీరు ఏం చేయబోతారు?
రిప్లై ఇస్తా, నేను అడ్వకేట్నే కదా, చదువుకున్నదాన్నే కదా, రిప్లై ఇస్తా. మా చెల్లెళ్ళు ఏమంటారు, నీకెందుకు ఇస్తారు నోటీసులు, మాకు ఇవ్వాలంటున్నారు. వాళ్ళ బాధ ఏంటంటే మేము కూర్చోబెట్టుకున్నాం, నేను మాకివ్వమని చెప్పక్క, నీకు కాదు ఇచ్చేది, మాకివ్వమని చెప్పని మళ్ళీ అందరు అధ్యక్షులు ఇప్పుడు టీవీలో చూస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు అనగానే ప్రతి ఒక్కరు ఊరికొస్తున్నారు.
అంటే తాడోపేటో తెలుసుకుంటా అంటున్నారు. అంటే ఏమన్నా పార్టీ వీడే ఆలోచన ఉందా మీకు?
నేను పార్టీ వీడను, నంబర్ 1. నేను కరుడు కట్టిన కార్యకర్తని, కాంగ్రెస్ పార్టీ నా బ్లడ్లోనే కాంగ్రెస్ పార్టీ ఉంది. నేను గతంలో కూడా చెప్పినాను, మా మామలు చంద్రశేఖరరావు, జగన్నాథరావు ఇట్లాంటి పెద్ద పెద్ద మినిస్ట్రీలు చేసినారు, డిప్యూటీ సీఎంలు చేసినారు. కానీ నేను ఎప్పుడు ఒక పేరు తీసుకోలే. నేను ఇండిపెండెంట్గా నిలబడిన కుమారన్నను చాలా రెస్పెక్ట్ చేస్తా. కానీ కుమారన్న పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు ప్రతి ఛానల్లో, వారిని నేను ధిక్కరించిన అని చెప్పి చెప్తున్నారు. అది తప్పు. వారు చెప్పగానే నేను లేచి వచ్చిన, ఇప్పుడు కూడా మీరు అడగొచ్చు, చెప్పగానే లేచి వచ్చిన. నేను మహేష్ అన్నతో మాట్లాడిస్తానన్నారు, మహేష్ అన్నతో మాట్లాడించినారు. ఇద్దరు అధ్యక్షులకి చెప్పిండు, మీ 30 లిస్ట్ ఏదైతే ఇచ్చిండ్రో ఆ లిస్టు నేను సీఎం గారితో మాట్లాడి ఎలా చెప్పిస్తా అన్నారు. కాబట్టి మేము కాముగుండే వెళ్ళిపోయినాం కదా, ఇంకా మీరు ఈ ధర్నాలు ఎందుకు వస్తాయి?
అంటే చివరి చెప్పండి, ఇప్పుడు ఈ 2-3 రోజుల్లో ప్రకటించబోయే పీసీసీ కమిటీలో మహిళలకు ప్రాధాన్యం లేకుండా కమిటీని ప్రకటిస్తే మీరు ఏ విధంగా ఉండబోతుంది మీ కార్యాచరణ?
అప్పుడు చెప్తా, ఇప్పుడు ఎందుకు చెప్పాలి? ఎప్పుడు వేస్తే అప్పుడే చెప్తాం. ఇప్పుడు అందులో లేకుండా చూసుకున్నాం, వచ్చినా కూడా గొడవ పెట్టుకున్నాం. అన్నని అడిగినాం, ఎందుకు ఇయ్యరని అడిగినాం, పని చేయలేదని అడుగుతున్నాం. ఇందులో ఏ ఒక్కరన్నా పని చేయలేదు, ఏ ఒక్కరన్నా కూడా గేట్లు ఎక్కలేదు, ఏ ఒక్కరు ధర్నా చేయలేదంటే మాకు వద్దు. వీళ్ళందరూ అంటున్న మాట ఒక్కటే, ఏమంటున్నారు చెప్పండి. ఇప్పుడు ముద్దం లక్ష్మి ఉంది, ఈమెకు మార్కెట్ యార్డు శాంక్షన్ అయింది. ముద్దం లక్ష్మి సిద్దిపేట అధ్యక్షురాలు, ఈమెకు శాంక్షన్ అయింది, కానీ ఉత్తర్వులు జారీ చేస్తలేరు. కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల లెటర్ అన్నారు, డీసీసీ లెటర్ అన్నీ ఇచ్చినాం, ఫైల్ అక్కడ ఉంది, సంతకం పెడతలేరు. ఇప్పుడు అందరు పెద్ద పెద్ద కుర్చీలలో కూర్చున్నారు, అన్నలందరూ ఎమ్మెల్యేలు అయినారు, ఎంపీలు అయినారు, చాలా సంతోషం. కానీ మాకు పెద్దపీట ఎందుకు వేస్తలేరు అన్న అని మేము అడుగుతున్నాం. కానీ తప్పేముంది? ఇంకొక అన్న కూడా ఇందాక అంటున్నాడు, నువ్వు ఉత్తమ్ అన్న బ్యాచ్ అంట అని. ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే మనిషిని మధ్యలో లాగనే లాగొద్దు. ఉత్తమ్ అన్న నాకు ఆర్డర్ ఇచ్చి వెళ్ళిపోయినాడు, రేవంత్ అన్నకు నేను పని చేసిన, ఇద్దరు అన్నలు నాకు సరి సమానమే.
అంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఏమన్నా గ్రూపులు నడుస్తున్నాయా?
అదే మరి ఇప్పుడు ఇందాక అడుగుతుంటే నేను అదే అంటున్నా, ఉత్తమ్ అన్న నాకు ఆర్డర్ ఇచ్చినాడు ఆయన చేతులతోటి, మరి ఏ ముహూర్తాన్ని ఇచ్చినాడో మరి పదవి పోతలేదు. మరి నాకు ఆయన మంచి ఆశీర్వాదం ఇచ్చినాడు నాకు. రేవంత్ అన్న అట్లనే నడిపించకపోయిండు. మరి ఇద్దరు అన్నలతోటి నాకు విభేదాలు ఎప్పుడూ లేవు.
అంటే మీకు పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ తోటి వివాదాలు ప్రధానంగా?
ఇప్పుడు మహేష్ అన్న నిలబెట్టింది కూడా ఉత్తమ్ అన్ననే కదా, మరి ఆ మాట చెప్పాలి ఆయన. మరి మహేష్ అన్న నిలబెట్టడానికి ఉత్తమ్ అన్న రావచ్చు, మా చెల్లెళ్ళు నిలబెట్టడానికి మహేష్ అన్న రాడా?
మహేష్ అన్నని మేము అదే అడుగుతున్నాం, ఎందుకు ప్రయారిటీ ఇస్తలేడు అనేది మా బాధ. ఎందుకు ఇవ్వరు? వేరే పార్టీ వచ్చిన వాళ్ళందరికీ పార్టీలో పని చేయకుండా ఇంట్లో కూర్చొని 2 ఏళ్ళు ఇప్పుడు వచ్చి టకటక మార్కెట్ యార్డ్ తీసుకుపోతున్నారు, టకటక కమిషన్ మెంబర్లు తీసుకుపోతున్నారు. అంటే వీళ్ళు ఏం పాపం చేసిరని అడుగుతున్నారు. సో ఆ బాధతోటి నేను మాట్లాడినని తప్పిస్తే నాకు ఎవ్వరి మీద కూడా లేదు. నా పేరు తీసేయడానికి అవసరం ఏమొచ్చింది? వర్కింగ్ ప్రెసిడెంట్లో కీ పొజిషన్ ఆర్గనైజేషన్లో ఉన్న పెద్ద ఆయన మాకు చెప్పినారు, మీ కీ పొజిషన్ ఉన్కో కై అచ్చి కీ పొజిషన్ పై అకామిడేట్ కరో అని అన్నారు. సునీతారావు అక్కడ సంపాదించుకుంది ఇమేజ్. సో నా రాహుల్ గాంధీ గారే కానీ, సోనియా గాంధీ గారే కానీ, కేసీ వేణుగోపాల్ గారే కానీ, అల్కలంబ గారే కానీ, రేవంత్ అన్నతో పాటు నాకు అన్యాయం మాత్రం చెయ్యొద్దని చెప్పి ఒకసారి చెప్తున్నాను.
అంటే మీకు ఢిల్లీలో అగ్రనేతలు మీ వైపు పాజిటివ్గా ఉన్నా కూడా సార్, ఈ రాష్ట్రంలో మీకు వచ్చే ఇబ్బందులు మీకు రాకపోవడానికి కారణం ప్రధాన కారణం అంటారా?
అంతే అంతే 100%. మహిళా కమిషన్ కూడా నేను లెటర్ రాపిచ్చి పంపించినాను. నేను కంటెస్ట్ చేసినా అని ఇయ్యలే. కంటెస్ట్ చేయడం నేరమా? ఇప్పుడు 119 నియోజకవర్గాలకి వెళ్ళి వెన్నెలమ్మకి ఇచ్చిండ్రు, నేను అన్నానా సంతోషపడ్డా, షబీరాన్నకి ఇచ్చిండు సంతోషపడ్డా, పుదమ వీరయ్యన్నకి ఇచ్చిండ్రు, అందరూ పెద్ద నాయకులకి ఇచ్చిండ్రు. తర్వాత వరుసలో మాకు వస్తేమో అనుకుంటాం. ఎవరన్నా కూడా ఆశపడతారు తమ్ముడు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరికన్నా ఒకరికి కనీసం మాకు పదవి రావాలి, నామినేటెడ్ మెంబర్ రావాలి. ఇప్పుడు ఈమెకు సెక్రటరీ వేస్తాడు మహేష్ అన్న. ఇంకొక ఆమె ఉన్నది, మొన్న పాయిజన్ బట్టలు తీసుకొచ్చుకుంది సదాలక్ష్మి, ఆమె ఇంకో ఫైర్ బ్రాండ్. ఈ చెల్లెకి, ఈ అక్కకు ఇంకో చిన్న చెల్లి ఉంది. సో పాయిజన్ బట్టలు తీసుకొచ్చింది, గాంధీ బొమ్మకేసింది. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని, ఇక్కడనే బతుకుతే ఇక్కడనే చస్తా అని పాయిజన్ బట్టలు తీసుకొని కూర్చుంది. మాకెంత బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరెవరికో వస్తున్నాయి, మాకెందుకు రావు తమ్ముడు పదవులు, మాకెందుకు రావు? అది మాకు ఆన్సర్ కావాలంతే. ఇయ్యను అంటే చెప్పండి అంటుండ్రు వాళ్ళు. కానీ ఇట్లా డైలమాల పెట్టి ఇస్తామంటారు, ఇయ్యమంటారు, ఇస్తామంటారు, ఇయ్యమంటారు. పీసీసీని అడిగితే సీఎం అంటారు, సీఎం అంటే పీసీసీ అంటారు, మరి ఆయన గవర్నమెంట్ ఇస్తా అంటారు, వీళ్ళేమో పార్టీ అంటారు. ఇటు పార్టీలో లేకపోయా, అక్కడ గవర్నమెంట్లో లేకపోయా. మమ్మల్ని రోడ్డు మీద గుంజి నిలబెట్టారు. బీజేపీ వాళ్ళు నవ్వుతున్నారు, మహిళా కాంగ్రెస్ వాళ్ళకి చూడు ఒక్క పదవి ఇస్తలేదు, వాళ్ళ అధ్యక్షురాలు ఇంత కొట్లాడుతుంది అని. మాకు సిగ్గు అనిపించదా తమ్ముడు? అడుగుతున్నా గట్టిగా, నేనే అడ్డమైతే. పొద్దున్న డిబేట్లు కూడా ఇదే మాట్లాడుతున్నారు. పొద్దున్న లేసి ఇదే చర్చ జరుగుతుంది. నేను పార్టీకి పని చేయకుండా ఏ రోజైనా ఇంట్లో కూర్చున్నామా? మా హెల్త్లు బాగాలేకున్నా కూడా మేము వచ్చి పని చేసినాం. ఈరోజు ఈ వెన్నుముక్క కాంగ్రెస్ పార్టీ కంటే ఎవరు కార్యకర్తలు, ఆ కార్యకర్తలకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇది కరుడు కట్టిన కాంగ్రెస్ బ్యాచ్, బీఆర్ఎస్ బ్యాచ్ కాదు, మేము కాంగ్రెస్ బ్యాచ్. సీసా తాగినరా, ఫామ్ హౌస్లో కూర్చునరా, ఇప్పుడో మాట మాట్లాడితే తెల్లారో మాట మాట్లాడరు. కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కటే మాట మాట్లాడతారు, నిన్న అదే మాట మాట్లాడతారు, ఈరోజు కూడా అదే మాట మాట్లాడతారు. కాంగ్రెస్ కార్యకర్తలు భయపడరు. Congress will make leaders. Rahul Gandhi is our LOP leader. ఆయన పోయి ప్రతి దగ్గర మాట్లాడుకుంటా నారీ న్యాయ్, ఉమెన్ ఎంపవర్మెంట్, సోషల్ జస్టిస్ గురించి మాట్లాడుతున్నారు, సోషల్ ఎంపవర్మెంట్, ఎకనామిక్ ఎంపవర్మెంట్, మహిళలను ఎట్లా బాగు చేయాలని మాట్లాడుతున్న రాహుల్ గాంధీ గారు మాకు పెద్దపీట వేస్తా అంటే మీరెందుకు చిన్న చూపు చూస్తున్నారని అడుగుతున్నాం. దాంట్లో కొట్లాట ఏముంది, ప్రొటెస్ట్ ఏముంది? So this is not protest I feel. So I feel that our right is forfeited. పెద్దోళ్ళకు కూడా తెలిసింది. ఇస్తే ఇవ్వనివ్వండి, జవాబిస్తాం. చెల్లెని అందరు జవాబిస్తారంట, నా ఒక్కరికి అందరు జవాబిస్తారంట.
Okay, thank you. మొత్తం ఏదైతే కావాలనే పార్టీలో కుట్రలు చేసి నన్ను బయటకు వెళ్ళగొట్టడానికి కుట్రలు జరుగుతున్నాయి. కానీ ఖచ్చితంగా నేను కరడుగట్టిన కాంగ్రెస్ వాదిని, కాంగ్రెస్ సత్యదాకా కూడా కాంగ్రెస్లో ఉంటాను. మాకు న్యాయం జరిగే వరకు మాత్రం పోరాటం చేస్తాము. హైకమాండ్ దృష్టిలో తమకు అంటే కష్టపడ్డ కార్యకర్తగా గుర్తింపు ఉంది, కానీ ఇక్కడ తెలంగాణలో మాత్రం కావాలనే కుట్రలు చేస్తున్నారంటూ కూడా మహిళా కాంగ్రెస్ నేత సునీతారావు అంటున్నారు. Cameraman Srikanth, Srinivas, Mega9 TV, Hyderabad.